jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. కలియుగంలో పెద్ద ప్రమాదం మనిషేనా అన్న విషయం గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిగిలిన యుగాలలో అయితే రాక్షస సంహారము చాలా తేలికండి శ్రీ మహావిష్ణువుకి. ఎందుకనంటే రాక్షసులకు ఒక ఉపాధి ఉంటూ ఉండేది ఆ యుగాల్లో, అంటే ఒక రూపం ఉండేది. ఆ రూపం ఆ ఉపాధిలో ఉన్నటువంటి రాక్షసులందరినీ, దుర్మార్గులైనటువంటి వాళ్ళని అనేక అస్త్రములను ప్రయోగించి ఒక అవతారంగా వచ్చి వారిని సంహరించేవాడు శ్రీ మహావిష్ణువు. కానీ ఈ కలియుగం దగ్గరకు వచ్చేటప్పటికి పెద్ద ప్రమాదం వచ్చిందండి. కలియుగంలో రాక్షసులకు శరీరం లేదు. మరి వాళ్ళు ఎక్కడ ఉండాలి అని అంటే మనుషుల మన మనుషుల యొక్క మనసులలో ఉండాలి అని ఒక నిర్ణయం జరిగింది. ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు మనిషి మనసులో ఉన్నటువంటి రాక్షసుడు విజృంభిస్తే అప్పుడు మనిషి ఏం చేస్తాడు? రాక్షస రూపం వికృత వికృతంగా ప్రవర్తిస్తాడు, అనేక పాప కార్యక్రమాలు చేస్తాడు కదా. అప్పుడు మనిషి రాక్షసుడైపోతాడు. అంటే యుగాన్ని సృష్టించిన వాడు నారాయణుడే. దానివలన జనులు పాపములు చేసి ఆ పాపములకు ఫలితములు ఫలితములుగా రోగాలను అనుభవించాలి కదా, దుఃఖాలని రోగాలను అనుభవించాలి. అయితే తరిగొండ వెంగమాంబ గారు వెంకటాచల మహత్య కావ్యంలో ఈ విధంగా వెంకటేశ్వర స్వామి ఊయలు ఊగుతూ చెప్తారట. ఈ కలియుగంలో ప్రజలు అనేక పాప కార్యక్రమాలు వనరుస్తారు, వాళ్ళలో ఉన్నటువంటి రాక్షస ప్రవృత్తి బయటకు వచ్చి తరువాత నన్ను వేడుకుంటారు. కానీ ఎవరు చేసినటువంటి కర్మలు వాళ్ళు అనుభవించాలి తప్పదు. కానీ నన్ను వేడుకొని నన్ను పేర్కొనచ్చు, మీరే మాకు దిక్కు, మీరే మమ్మల్ని రక్షించాలి మహాత్మ మహాత్మ అని వేడుకుంటారు. కానీ వాళ్ళ పాప కార్యక్రమాలు అలాగే చేస్తూనే ఉంటారు. వాళ్ళని మార్చడానికి, పాప కార్యక్రమాలను తొలగించడానికి నేను వెంకటాచలం మీద ఉంటాను, ఆపద మొక్కులవాడుగా వెలుస్తాను అని చెప్పి ఆ తరిగొండ వెంగమాంబ గారు ఆ వెంకటేశ్ వెంకటేశ్వర మహత్యంలో తెలియజేశారు. ఈ విధంగా భగవానుడిని మనం ప్రార్థిస్తాం. కానీ ఈ పాపాలు చేయకుండా మంచిగా బ్రతికి ఆ రాక్షస ప్రవృత్తి మన మనసులో ఉన్నప్పటికీ కూడా దాన్ని అణిచి దాన్ని పై పోగొట్టుకునే మార్గాన్ని, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక మార్గాన్ని అన్వేషించి జీవిస్తే మనిషి మంచిగా బ్రతుకుతాడు, లేదా మనిషే పెద్ద ప్రమాదం అయిపోతాడు. jai srimannarayana.